మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు పరమేశ్వర్. పరమ నేను టీచర్‌గా చేస్తున్నాను.
ఏం చేస్తారు? గవర్నమెంట్ టీచర్ అండి?
లేదండి, ప్రైవేట్ స్కూల్‌లో టీచర్.
ప్రైవేట్. ఏంటి మేడం అసలు ఎలా ఉంది పరిపాలన? వన్ ఇయర్ అవుతుంది, అసలు ఎలా ఉంది?
పరిపాలనా తీరు బాగానే ఉందండి. గత ఎక్స్‌పెక్ట్ చేసినట్లుగా కనుక పథకాలను కనుక అమలు చేస్తూనే కంపెనీలు కూడా వస్తే ఉద్యోగాలు రావడానికి యువతకి ఎక్కువ అవకాశం ఉంటుంది. యువత పెరగడానికి కావాల్సిన ఇంకా కొత్త కొత్త ఆలోచనలు చేస్తే బావుంటుంది.
అంటే గతంలో ఎలా ఉండేది మేడం?
గతంలో అందరికీ తెలిసిందే కదండీ! ఎవరు దాన్ని వేలెత్తి చూపడానికి లేదు. ఇప్పుడు మాత్రం పిల్లల స్టడీస్ బావున్నాయి. వాళ్ళ పరిపాలనా విధానం అంతా పిల్లలు కొంచెం ఎంకరేజ్‌గా ఉండడం గానీ, పథకాలు గానీ, కొత్తగా ఆలోచించే విధానం తీరు మాత్రం బావుంది.
మేడం మీరు ఒక టీచరు, అంటే అసలు పిల్లలకి చదువుకునే పిల్లలకి అసలు రాజకీయ రంగు పులమకుండా అసలు అలాంటి ఎవరైనా తీసుకొస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయం అసలు ఎలా ఉంది మేడం? ఆ నిర్ణయం ఎలా చూడొచ్చు అంటారు?
కఠిన చర్యలు తీసుకుంటాం అంటూనే ఏం చెప్తున్నారంటే టీచర్‌గా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, పిల్లల్ని భయపెట్టొద్దు, దండించొద్దు. దండించకుండా ఏదీ రాదు. అలా అని పిల్లల్ని కొట్టాలని ఏ టీచర్‌కి ఉండదు. పొరపాటున ఎక్కడో ఒకటి జరిగితే అది టీచర్లందరి మీదకి ఆపాదించడం మాత్రం తప్పు. దండన అనేది లేకుండా విద్యార్థికి చదువు రావడం అంటే కష్టం. అది టీచర్ దృష్టిలోనే ఉండాలి, పిల్లల దృష్టిలో ఉండాలి. ముఖ్యంగా పేరెంట్స్ ఈ విషయాన్ని గమనించాలి. అంటే చిన్న గొడవ జరిగితే దాన్ని పెద్ద చేసుకోవడం అలా కాకుండా, అంటే పాఠశాల స్థాయిలో వాళ్ళకి కొంచెం భయం అనేది రావాలి కాబట్టి ఇప్పటికే మనం చాలా హద్దులు దాటేసామనే చెప్పాలి. కరెక్ట్‌గా చెప్పాలంటే. ఆ హద్దులు దాటని కూడా కనుక పిల్లలు పెద్దవాళ్ళు కనుక పిల్లల్ని కొంచెం ఎంకరేజ్ చేసినట్లయితే టీచర్‌కి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అంటే ఫ్రాంక్‌గా చెప్పాలంటే టీచర్ ఫ్రీగా చెప్పాలనుకుంటే దాన్ని కొంచెం ఖండిస్తున్నారు తప్ప అది కరెక్ట్ వేలో వెళ్ళట్లేదు.
అంటే పిల్లలకి రాజకీయ రంగు పులమకుండా ఫొటోస్ కానీ ఫొటోస్ తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫొటోస్ వేశారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటారు బుక్స్ మీద?
సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటోని అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. దానికి రాజకీయంతో సంబంధం లేదు. ఎందుకంటే వి- విద్యారంగంలో ఆయనకు ఉన్నంత స్థానం అందరికీ తెలిసిందే. కాబట్టి దానికి అసలు దానికి దీనికి మనం కంపేర్ చేసుకోవడానికి కూడా ఏమాత్రం అవకాశం లేదు. అది తీసుకోవడం కూడా ఒక మంచి ఆలోచన.
అంటే గతంలో మేడం అంటే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు ఏదైనా మీటింగ్ జరిగినా సరే స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళు మీటింగ్కి, అంటే రాజకీయ మీటింగ్ జరుగుతుంటే పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళు కదా, అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
ఉన్న అంశాన్ని బట్టి పిల్లలు కావాలా, పెద్దవాళ్ళు కావాలని గమనించాలి. అక్కడ పిల్లల అవసరం ఉందంటే పిల్లల్ని తీసుకోవచ్చు. పిల్లల అవసరం లేకపోతే వాళ్ళని తీసుకురావడం అనవసరం. అంటే వాళ్ళకు కూడా విషయాలు తెలుస్తున్నాయి. కానీ తెలుసుకోవాల్సిన విషయాలు ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు తెలుసుకోవాలి. ఎక్కువగా తెలుసుకోవడం మూలంగా కూడా వాళ్ళ ఆలోచనలు మారిపోతూ ఉంటాయి కాబట్టి పిల్లల్ని చదువు వరకు పరిమితం చేస్తే బాగుంటుంది.
మేడం మరి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంది మేడం అసలు?
బాగానే ఉంది. విద్య గవర్నమెంట్ స్కూల్లో అందించే విధానంగా అన్నీ బాగానే ఉన్నాయి. అది ఫేస్ యాప్లు ఇన్ టైంలో రావడాలు అంటే నాకు అది సంబంధం లేకపోయినా కరెక్ట్ ఆ టైంకి రావడం, టీచర్లు పడే టెన్షన్ టీచర్లకి ఉన్నాయి. విద్యాబోధన కూడా అలాగే జరుగుతుంది. బా
అంటే గతంలో ఎలా ఉండేది గవర్నమెంట్ స్కూల్స్లో మీకు తెలిసినంత వరకు?
గతంలో మేము గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళడం తక్కువే కాబట్టి ఉన్నవి ఎట్లాగ రూల్స్ మామూలుగా అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు ఒకేలా ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ ఫాలో అయ్యేదాన్ని బట్టి కూడా చూసుకోవాలి.
మరేంటి మేడం రేపు పదిహేనో తారీఖు నుంచి కూడా మహిళలకు ఉచిత బస్ ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఒక పథకం, సూపర్ సిక్స్ పథకం ఒక హామీ ఇస్తున్నారు, ఎలా ఉంటుంది అంటారు?
ఉచిత బస్సు పథకం అనేది బాగానే ఉంటుంది కానీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అసలు అందాల్సిన వాళ్ళకి ఆ పథకం కరెక్ట్గా అందితే మాత్రం మంచి ఉపయోగమేనండి. ఇప్పుడు అందరికీ ఉండొచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఇప్పుడు ఎక్కువ ఓన్ వెహికల్స్ అయిపోయినాయి. కష్టపడే వాళ్ళకి అది మంచి అవకాశం. అంటే ప్ర రోజు కొంచెం వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ, చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు ఎక్కి దిగలేక పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి మాత్రం మంచి ఆపర్చునిటీ అది.
మేడం, మరి అమరావతి గురించి ఏం చెప్తారు మీరు ఒక టీచర్గా?
అమరావతి నిర్మాణం అయ్యి రాజధాని వచ్చే కనుక కంపెనీలు డెవలప్ అయితే మాత్రం పిల్లలకి మంచి అవకాశాలు ఉంటాయి.
అంటే గతంలో మనం చదువుకున్న పిల్లలకు కూడా జాబ్స్ కావాలంటే బయట దేశాలకు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సి వచ్చేది. ఒకవేళ అమరావతి కానీ ఈ ప్రభుత్వంలో పూర్తి అయితే అసలు ఎలా ఉంటుంది అంటారు?
అమరావతి అనేది పూర్తయి కంపెనీలు వస్తే మాత్రం మనకి అవకాశాలు ఎక్కువగా వస్తాయండి. పిల్లలు కూడా కొంచెం ఆశలు పెరుగుతాయి. ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ స్టేట్ మన స్టేట్లో కాకుండా బయట చదువుకుంటే వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఈ ధోరణిలో ఉన్నారు పిల్లలందరూ కూడా. దాన్ని కొంచెం మార్చుకోవడానికి వాళ్ళకి కూడా ఒక స్కోప్ ఉంటుంది. వాళ్ళకి కూడా నమ్మకం నమ్మకం రావాలి కదా! ఆ నమ్మకం వస్తే బాగుంటుంది.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనుభవం ఉన్న వ్యక్తి అంటున్నారు. ఆయన హైదరాబాద్ చూసుకుంటే డెవలప్ చేశారు. ఆ సింగపూర్ని కూడా మన రాష్ట్రాన్ని అందరూ మన వైపు చూసేటట్టుగా నేను చేస్తానని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు మరి?
డెవలప్మెంట్ అనేది అందరూ కోరుకునేదండి. డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. అనుకున్నది అనుకున్నట్లుగా ఇన్ టైంలో పూర్తి అవ్వాలి ఒకటి. ఇన్ టైంలో పూర్తయితే బాగుంటుంది.
ఏమే ప్రభుత్వం తీరు ఎలా ఉంది అసలు? అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏది బాగుంది అంటారు మీరు?
ఆ పరిపాలన తీరు బాగానే ఉంది.
ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి ఎవరు వస్తారంటారు?
హ్మ్. ఇక అది చెప్పడం కష్టమండి. అది ఎవరికి అందిపుచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది తప్ప వీళ్ళు చేసే మూ కార్యక్రమాలను బట్టి ఉంటుంది. ప్లస్ ఇప్పటిదాకా జనంలో ఉన్న ఆలోచన ఏదైనా కావచ్చు. ఎందుకంటే ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ఆ రెండు ఉన్న వాటిని బేరీజు చేసుకున్న తర్వాత జ ఇప్పుడు అనుకోకుండా ఇప్పుడు ప్రపంచం మారిపోయింది కదా! ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయకుండానే ప్రభుత్వం మారింది. ఇక ఈ ప్రభుత్వం బాగా చేస్తే మళ్ళీ ఇదే వస్తుందో చెప్పలేం కదా!
అంటే పక్కన వైసీపీ వాళ్ళు చెప్తున్నారు అధికార రేపు అధికారంలోకి మేమే వస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
అది సహజమే కదండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైనా అనుకోవడంలో తప్పులేదుగా. ఇప్పుడు ఆలోచించుకున్న మనిషి ఎదుగుతూ నేను తర్వాత నేను ఉంటాను అనుకోవడంలో తప్పులేదు. కానీ జరగడానికి కావాల్సిన ఎత్తుల్లో మనం చేసే పనులలో సక్రమంగా చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా అదే నిలుస్తుంది.
అండ్ ఒక టీచర్గా అసలు ఇటు ప్రభుత్వానికి కానీ ఇటు పిల్లలకి కానీ ఒక ఏం సందేశాలు అనుకుంటున్నారు అంటే ప్రభుత్వానికి కానీ పిల్లలకి కానీ?
ఏ ప్రభుత్వమైనా పిల్లల మనుగడకు కావాల్సినటువంటి అవకాశాలు మాత్రం కల్పించాలండి. అవకాశాన్ని కల్పించడానికి పిల్లలు కూడా అందిపుచ్చుకునేట్లుగా ఉండాలి. ముఖ్యంగా మనం ఇప్పుడు పేరెంట్ మీటింగ్ అని పెట్టారు ఒకటి.
అవును.
ఆ రోజున మంచి స్పందన వచ్చింది పేరెంట్స్లో కానీ పిల్లలు. అసలు ఏం జరుగుతుందనే విధానం పిల్లలకి తెలిసేది కానీ, పెద్దవాళ్ళు మాట్లాడుకునేది కానీ, పెద్దవాళ్ళు ఆలోచించేది కానీ, ఎక్కువగా పెద్దలకి అవేర్నెస్ కల్పించినప్పుడు కానీ, స్కూల్స్లో కలిసినప్పుడు కానీ, పిల్లల పెంపకం తీరులో పెద్దవాళ్ళకి మంచి అవగాహన కల్పిస్తే మాత్రం ఏ విద్యా వ్యవస్థ అయినా బాగుంటుంది.
అంటే అంటే ఇప్పుడు పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ టీచర్స్ ఒక సంబంధం అంటే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది అంటారు ఆ మీటింగ్ పెడితే?
ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, సంబంధ బాంధవ్యాలు పెరగాలి. వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయాలి. అంటే టీచర్ టీచర్స్ ఎలా ఉన్నారో ఏంటనేది వాళ్ళు గమనించుకుంటున్నప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే పిల్లల ముందు కాకుండా టీచర్లు కానీ టీచర్లతో పెద్దవాళ్ళకి వాళ్ళు మాట్లాడితే ఒక అవగాహన బాగుంటుంది. అదే పిల్లల ముందు మాట్లాడితే మనకు తెలిసిన సామెతలు బోల్డ్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా అలసి అయిపోతుంది.
మేడం, మరి IT మినిస్టర్గా పనితీరు ఎలా ఉంది? లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది మరి?
బాగుందండి.
కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారా మేడం?
ఆ కంప్లైంట్స్ అంటే ఇంతవరకు ఏమనుకోలేదండి. ఒకసారి మేము కూడా కలవాలనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు, చూడాలి.
అంటే కంపెనీస్ ఏమైనా తీసుకొచ్చారా మరి ఆయన?
కంపెనీస్.
కంపెనీస్ నేను అంత అవగాహన లేదండి, చూడ వినటమే మామూలుగా న్యూస్లో చూడటమే తప్ప దాని మీద దృష్టి పెట్టలేదు.
హ్మ్.
మాది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళడం, స్కూల్లో వర్క్ చూసుకోవడం ఎక్కువ సరిపోతుంది. కానీ మా న్యూస్ చూసినప్పుడు మాత్రం అవేర్నెస్ బాగుంది. అప్పుడప్పుడు మీటింగ్స్లో మాట్లాడినప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో వచ్చే అవి నేను ఎక్కువ అబ్జర్వ్ చేస్తాను నా వరకు.
హ్మ్.